ప్రజ్ఞారెడ్డి అమ్మాయి ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటలకు చనిపోయింది. చనిపోతే యాజమాన్యం రావాలి కదా, వచ్చి సమాధానం చెప్పాలి కదా. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పలేదు, వాళ్ళు తిరుపతి నుంచి తిరుపతి నుంచి రావాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఏం పర్మిషన్ లేదు, ఈ క్యాంపస్ పర్మిషన్ లేదు, ఒక బోర్డు లేదు. ఇది ఇంపల్స్, NSR impulse, impulse అని ఒక బోర్డు కూడా లేదు. పెట్టి ఇక్కడ ఇంపల్స్ అని పెట్టి ఇక్కడ పిల్లల చదువు చెప్తూ చదువు చెప్తారా లేదంటే ఇట్లా కాటి పంపిస్తున్నా తెలియట్లేదు. మన గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు. education మినిస్టర్ ఇప్పుడు లేడు. పర్మిషన్ లేని కాలేజీలు చాలా ఉన్నాయి. ఆ కాలేజీల పైన ఒక యాక్షన్ తీసుకోడు. పిల్లలు చచ్చిపోయినా కూడా యాక్షన్ తీసుకోరు. ఏమనంటే హైడ్రా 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 బీదల పిల్లలను బీద ఎవరైతే డబ్బులు ఏమైనా ఉన్నారో వాళ్ళ ఇల్లు కూలగొడతారు. కానీ ఇలాంటి పిల్లలు చచ్చిపోతున్నా పట్టించుకొని గవర్నమెంట్ ఉంటే ఉంటే అయితే కూలిపోతే ఎంత. మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి గెలిపించింది, ఈ కాంగ్రెస్ గెలిపించింది, మీరు వచ్చి మార్పు చేస్తారని చెప్పి మార్పు చేస్తారని చూస్తుంటే ఈ మార్పులు చూస్తుంటే భయం అవుతుంది. పిల్లలకి ఈ ఇలా ఇలా అక్కడ ఉన్న పిల్లలందరూ భయపడుతారు. అన్న మార్నింగ్ ఇలా అయినా చెప్తారు. పిల్లలు ఇంకోటి చూస్తున్నట్టయితే పిల్లలు ఒక మాట చెప్తారు, మేనేజ్మెంట్ ఒక మాట చెప్తుంది, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఒక మాట చెప్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒక మాట చెప్తారు.
అంటే ఖచ్చితంగా ఈ కాలేజీలో జరిగిన ఆత్మహత్య ఘటన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆహ్, వేరే కారణాల వల్ల జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చా?
అంటే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ కూడా చెప్తారు, అమ్మాయి రూమ్మేట్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఎందుకు నోరెత్తియట్లేరు, అమ్మాయి నిజం చెప్తుందని చెప్పి అక్కడ ఉన్న ఎవరైతే ప్రిన్సిపల్ లేదంటే వైస్ ప్రిన్సిపల్ మేడం ఉంది, మేడం ఆమె కావాలని ఆ పక్కన కూర్చుంటుంది. కూర్చొని సంథింగ్ సీక్రెట్ అది అయింది, కానీ బయట పనియట్లేదు. అది అది
మరి ఇప్పటి వరకు కూడా మీరు అక్కడికి వెళ్లి పరిశీలించారు. మీకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎటువంటి అనుమానాలతో ఆవిడ చనిపోయిందనుకుంటున్నారు మీరైతే?
హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినట్టయితే ఖచ్చితంగా ప్రెషర్ అయి ఉంటుంది అమ్మాయికి. ఏం రీజన్ లేకుండా ఏం చనిపోదు కదా. వాళ్ళు ఏమంటే కడుపు నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది, పిచ్చి పిచ్చి రీజన్ చెప్తారు. చిన్న రీజన్స్కి ఎవరు చనిపోరు. అమ్మాయి క్లాస్ జరుగుతుంటే సమ్ నాకు పర్సన్ ఇస్తానని చెప్పి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళినప్పుడు సూసైడ్ చేసుకుంది అంటే బలంగా ఏదో మైండ్లో ఉంది ఆమెకు. నైట్ నుంచో లేదంటే మార్నింగ్ నుంచో ఎవరో ఏమన్నారు, లేకపోతే మేనేజ్మెంట్ ఏదో ఖచ్చితంగా వాళ్ళకి ప్రెషర్ చేయడం లేదా తిట్టడం ఏదో బాగా ఇబ్బంది చేసారు. అమ్మాయికి బాగా అది మైండ్ తీసుకొని బాగా హర్ట్ అయిపోయి పైకి వెళ్ళి అలా చేసుకుంది. కాబట్టి మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఇలా హ్యాండ్ ఉంది, మేనేజ్మెంట్ కంపల్సరీ వాళ్ళు చేసారు. మేనేజ్మెంట్ లేకుండా ఇది కాదు.
మరి మే- యాజమాన్య తీరు ఎలా ఉంది? వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు ఈ ఘటన మీద?
ఇక్కడ యాజమాన్యం ఒక్కరు లేడు చూస్తాడు, యాజమాన్యం ఎవ్వరు లేరు ఇక్కడ, ఎవ్వలేరు ఎవ్వలేరు.
హ్మ్. ప్రిన్సిపాలు, డీను.
చైర్మన్ కానీ ప్రిన్సిపల్ కానీ డీన్ కానీ ఎవ్వరు లేరు. ఒక ఇద్దరు మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకా పిల్లలందరికీ అవుటింగ్ ఇచ్చారు. ఒక ఐదారు మంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు మాత్రం అమ్మాయి అంతా అమ్మాయి చచ్చిపోయిందని చెప్తారు. కదా అది నిజమా కాదని కరెక్ట్ ఎవ్వరు తెలియదు.
అంటే ఈరోజు సెలవు డిక్లేర్ చేశారు ఈ క్యాంపస్‌కి.
ఈ క్యాంపస్ కథ ఉన్న పిల్లలకి అందరూ మార్నింగ్ పంపించేసారు.
హ్మ్.
ఇప్పుడు దాకా ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ అవుతుంది, ఇప్పుడు దాకా అయితే ఆల్మోస్ట్ దాదాపు ఒక పది మంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళుండి అమ్మాయి చచ్చిపోయిందని చెప్తారు. కానీ ఎలా చచ్చిపోయిందని అడిగితే తెలీదు, కానీ చచ్చిపోయిందని చెప్తారు. రీజన్ తెలియదు వాళ్ళకి. మేనేజ్మెంట్ ఇష్యూ కాదు, ఎవరి ఇష్యూ కాదు, అమ్మాయి చచ్చిపోయింది చెప్తారు. ఏం ఇష్యూ కాకపోతే ఎలా చచ్చిపోతుంది? అయితే ఫ్రెండ్స్ కూడా కావాలి, లేదంటే పేరెంట్స్ కూడా కావాలి, అయితే మేనేజ్మెంట్ ఇష్యూ కావాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి కావాలి కదా. ఇవే కాకుండా ఎలా చచ్చిపోతుంది? కంపల్సరీ పేరెంట్స్ ఇష్యూ అయితే లేదని చెప్తారు పిల్లలు. అయితే ఫ్రెండ్స్కి ఇష్యూ లేదు, మేనేజ్మెంట్కి ఇష్యూ లేదంటే మరి ఎందుకు చచ్చిపోతుంది? కంపల్సరీ మేనేజ్మెంట్ ఇష్యూ ఉంది.
ఈ కాలేజీ మీద రెండోది చూసుకుంటే గతంలో వేరే కాలేజీ పేరు మీద ఉన్నదాన్ని దీని మీద మార్చారు. దీనికి ఎటువంటి ఆహ్, సర్టిఫికేషన్ అనేది లేదు అనేటట్టు కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అవి ఎంతవరకు వాస్తవం అంటారు?
మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో, తెలంగాణలో ఆల్మోస్ట్ చాలా క్యాంపస్లకి పర్మిషన్స్ ఏవీ లేవు. పర్మిషన్స్ లేకపోయినా ఈ ప్ర మన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి లీగల్గా అన్లీగల్ నడిపించుకుంటున్నారు. ఏదైనా క్వశ్చన్ చేస్తే ఈ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో కంప్లైంట్ చేసినా కూడా రెస్పాన్స్ ఉండదు. ఎందుకంటే అలాంటి ప్రభుత్వానికి కొన్ని కోట్లు లంచాలు ఇస్తున్నారు. ఆ లంచాలు తీసుకున్న తర్వాత ఇంకేం యాక్షన్ తీసుకుంటున్నారు?
ఫైనల్గా చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లేడు. ఇక్కడేమో విద్యా శాఖ మీదకి సంబంధించిన కొంతమంది కీలకమైన అధికారులు కూడా వాళ్ళ తరపు నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? ఇన్ని ఘటనలు జరుగుతున్నా ఎవరు కూడా ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు education మినిస్టర్ రేవంత్ రెడ్డి ఆయన్నే నెంబర్ వన్. ఆయనకు నీకు ఎంత ఫండ్ ఇచ్చిన తర్వాత, ఇన్ని కోట్ల డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తాడు? ఆయనే మెయిన్ కదా. ఆయన అన్నీ చూసుకొని అన్న వెళ్ళ ఆయన వెళ్ళమంటే వెళ్తారు, వెళ్ళదని వెళ్ళరు. మూడో హైడ్రా వచ్చింది, ఇల్లు కొట్టిరు. ఆయన చెప్తున్నా చేసిరు. కాలేజీలకి ఆయన ఎప్పుడైతే పర్మిషన్ ఇచ్చి పర్మిషన్ లేని college అన్నింటినీ వెంటనే సీల్ అయిన పైన ఎప్పుడైతే జియో పాస్ చేస్తాడో అప్పుడు సీల్ అవుతాయి, అప్పుడు దాకా కాదు.